ఇప్పుడు లక్ష్మమ్మ మళ్ళీ ఆడబోతుంది. ఆట విన్ అయింది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఇట్లా ఎవరిని అయితే లక్ష్మమ్మ దొరికిస్తుందో వాళ్ళ పేరు చెప్పాలి. ఆగమ్మ లక్ష్మమ్మ, నీ స్టార్ట్ అని చెప్తా. స్టార్ట్.
అయితే
గేమ్ ఆడబోతున్నాం మంచిగా. ఎవరినైతే ఇగో దొరికిస్తుందో అమ్మ.
అక్కడే నిలబడాలి.
ఎక్కడ ఎందుకు అటు ఇటు తిరగాలి అమ్మ, దొరకద్దు. దొరకద్దు. బా.
చిన్నప్పుడు ఆడలే.
క్లాప్స్. స్టార్ట్. ఇప్పుడు సాలమ్మ, నువ్వు ఎవరినైనా దొరకబట్టాలి, వాళ్ళ పేరు చెప్పాలి. ఇక నీ ఇష్టం, నువ్వు ఎంతసేపు అయినా ఆడు. ఎట్లా అనిపిస్తుంది ఆడుతా అంటే? సరేనమ్మా, ఆట ఎట్లా అనిపిస్తుంది? చాలా చాలా చాలా.
సూపర్.
ఏముంది?
సూపర్ ఉన్నది ఆట అంట.
అవునా? ఆహా. గోడ, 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 గోడ.
పోకు, ఇటే, ఇటే.
గోడ ఉన్నది, జాగ్రత్త.
ఏంటి?
మీరు ఎవరు మాట్లాడద్దు, ఆమెకు తెలిసిపోతుంది ఎవరన్నది. నేనే, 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 నన్ను కాకుండా గోడ ఉన్నది, జాగ్రత్త. ఎట్లా కావచ్చు మరి, ఒక్కరు దొరుకుతాను లేరు.
నేనైతే కావాలని దొరికిన మరి.
అదే, అదే, అదే. అవునా? ఎందుకట్లా?
మళ్ళా అమ్మ పరేషాన్ అవుతుంది.
అవును. ఏ కాదు, కాదు, ఇప్పుడు నువ్వు దొరికించుకోవాలి. గోడ, గోడ.
ఇటేరా, ఇటేరా.
ఏం లేదు మళ్ళీ అది. మీరు మాట్లాడకండి, మీరు మాట్లాడితే తెలిసిపోతుంది. ఎట్లా అనిపిస్తుంది చాలా ఆట? ఆ? ఎట్లా అనిపిస్తుంది? అరే టైం మేడం, టైం లేదా? ఆహా. స్టాప్. స్టార్ట్. ఇప్పుడు పో.
ఎక్కడికి పోవాలి?
వాళ్ళ దగ్గరికి.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఎక్కడున్నారంటే అట్లా చూపెట్ట కదా, ఇటు సైడ్.
ఇటేనా లైన్?
లైన్ ఇటే. అమ్మ, మీరు అక్కడ ఆగండి అమ్మ, లైన్గా గోడ ఉంది, ఇక్కడ ఆగండి. అగో అక్కడ ఆగినరమ్మ, నువ్వు ఇగో ఎవరో ఒకసారి చూడు.
ఒక్కరు దొరికితే
దొరుకుతారు కానీ వాళ్ళ పేరు చెప్పాలి, నీకు తెలుసు కాబట్టి.
చెప్తా, నా దగ్గర రాని.
సరే, వాళ్ళు ఎవరు చెప్పాలి?
ఈ అమ్మ.
ఏ అమ్మ?
సకలమ్మ.
కాదు, కాదు, ఫెయిల్. మళ్ళీ నెక్స్ట్ అమ్మ వదులు.
మీ ఇంటి పక్క అమ్మ.
మాకు అదేం తెలియదమ్మా, మళ్ళీ ఒకసారి చూడు.
సరే. అలా అంటారు కదా.
దొరికిందా?
ఈ అమ్మ ఈ పక్కన ఉంటుంది చూడు, ఆ సార్ వాళ్ళ తల్లి.
ఏ సార్ వాళ్ళ తల్లి?
హాస్పిటల్లో పనిచేస్తుంది చూడు, ఆమె.
కాదు.
వాళ్ళ ఆంటీ అంతేనా?
కాదు, ఫెయిల్ అయింది.
అది సంధ్య వాళ్ళ అత్తమ్మ.
Okay okay, claps. First fail, తర్వాత రైటు. <laughs> ఓకే రవలి, మళ్ళీ ఇప్పు.
నేను అనుకున్నాను.
అవునవును, ఇప్పుడు రవలికి కట్టాలి మీరు అందరు కలిసి. రవలి మీకు కడుతుంది కాబట్టి రవలికి మీరు కట్టాలమ్మా.
చాలా అనుకున్నాను.
ఆ, ఆ?
చాలా అని అనుకున్నావు నన్ను.
హాస్పిటల్లో పనిచేసే అంటే అమ్మ అనుకుంది.
నన్ను అనుకున్నావు.
Okay okay, first time.
అయినా ఏం కాదు.
అవును.
ప్రాక్టీస్.
రవలి, ఇక కొంచెం వీళ్ళందరికంటే యూత్ కాబట్టి నువ్వు ఎట్లనైనా చేసి వీళ్ళని దొరకబట్టి పేరు చెప్పు.
అటు ఇటు ఉండుండి ఇక.
మరి ఇల్లు స్టార్ట్ అయింది కొత్తగా, <laughs> చూడాలి. స్టార్ట్, వెళ్ళు, నీ ఇష్టం. నీకెవరు తెలియకుండా అమ్మల పేర్లు చెప్పచ్చు. మీరు కొంచెం ఆడుకోవాలి ఇప్పుడు. ఎవరు?
మంచిగా దొరుకుతా.
ఈ బిల్డింగ్ అమ్మ.
ఇవేంది అట్టిగానే దొరుకుతుంది కదా, క్లాప్స్ కొట్టండి.
దొరకద్దు.
ఆ.
నేర్చుకోవాలంటే.
ఆ, ఆ.